బెంగళూరు రేవ్ పార్టీ దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఈ నెల 18న sunset to sunrise victory party జరిగింది. A1 గా వాసు ఉంటే A2 Arun, A3 Nagababu, A4 Randhir, A5 Mohammed Abubakar, A6 గా గోపాల్ రెడ్డి, A7 గా 68 మంది పురుషుల్ని, A8 గా 30 మంది యువతులపై కేసులు నమోదయ్యాయి. అయితే 14 గ్రాముల MDMA, 5 గ్రాముల కొకైన్ ని స్వాధీనం చేసుకున్నారు. పెద్ద మొత్తంలో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. 2 ఖరీదైన కార్లు, 1.5 కోటి రూపాయల విలువైన డీజే పరికరాల్ని కూడా సీజ్ చేశారు. మొత్తం రేవ్ పార్టీలో పాల్గొంది 103 మంది అని చెప్తున్నారు పోలీసులు. 86 మంది డ్రగ్స్ తీసుకున్నట్లుగా పరీక్షల్లో తేలింది. హెబ్బగోడి పిఎస్ నుంచి సీసీబీకి ఈ కేసును బదిలీ చేశారు. రిపోర్ట్లో పాజిటివ్ వచ్చిన వారందరికీ కూడా సీసీబీ నోటీస్ జారీ చేసింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
2 రోజుల క్రితం మనం చూసాం బెంగళూరు రేవ్ పార్టీ ఎంత సంచలన వార్త అయింది అని చెప్పేసి. ఇందులో నటి హేమ ఉండడంతో ఆమె ఆ పార్టీలో పాల్గొంది అని మొదట వార్తలు వచ్చాయి. ఆ తరువాత తాను ఆ పార్టీలో లేను, హైదరాబాద్ లోనే ఒక ఫామ్ హౌస్ లో చిల్లవుతున్నాను అని చెప్పారు. అది చూసిన బెంగళూరు పోలీసులు హేమ పార్టీలో పాల్గొన్న ఫోటోని రిలీజ్ చేశారు. ఇక అప్పటి నుంచి కూడా ఆమె నుంచి ఎటువంటి వీడియో రిలీజ్ కాలేదు. అయితే పోలీస్ స్టేషన్ లో ఆమె పేరు కృష్ణవేణిగా ఆమె నమోదు చేయించుకున్నారు. సో కృష్ణవేణిని హేమ అంటూ బెంగళూరు పోలీసులు నిర్ధారించి ఆమెకు జరిపిన పరీక్షల్లో కూడా ఆమె రక్త నమూనాల్లో డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది అని చెప్పి నిర్ధారించడం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత మళ్ళీ TV9 ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు ఏమీ మాట్లాడేది లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటూ చాలా ఆరగెంట్ గా ఆమె సమాధానం చెప్పడం జరిగింది. మొత్తంగా ఈ రేవ్ పార్టీలో మొత్తం 103 మంది పాల్గొన్నట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఈ నెల 18న sunset to sunrise victory party జరిగింది. ఈ పార్టీ వాసు అనే వ్యక్తికి సంబంధించిన బర్త్డే పార్టీగా చెప్తూ ఉన్నారు. సో A1 గా వాసు పేరును రాశారు. ఆ తర్వాత A2 Arun, A3 Nagababu, A4 Randhir, A5 Mohammed Abubakar, A6 Gopal Reddy, A7 గా 68 మంది పురుషుల్ని, A8 గా 30 మంది యువతుల్ని రాశారు.